అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part four naught five. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ట్వెల్వ్ not nine. కలుగు చింతలన్నీ కడకతో దాటగా వెలుగు చంద్రకాంతి వేడుకలర నివ్వటిల్లగోరు నిర్గుణ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కలిగే కష్ట నష్టాలను ఓర్పుతో దాటెడివాడు నిర్గుణ యోగిగా కీర్తించబడును. వేమన పద్యాలు ట్వెల్వ్ టెన్. కలుగుచుండెడి కర్మము కాలద్రొక్కి నిలిచి నిర్గుణ పదమూని నెలవెరింగి పలుకకుండెడు వాడెపో పరమగురుడు నిత్య సంతోష నిధియగు నిజము వేమా. తాత్పర్యం: కర్మానుష్ఠానములు చేయుచు నిర్గుణ బ్రహ్మగా తగిన స్థానం తెలుసుకొని మౌనముగా ఉండెడివాడే పరమగురుడుగా నిత్య సంతోషిగా ప్రశంసలను పొందగలడు. వేమన పద్యాలు ట్వెల్వ్ లెవెన్. కలుగు దోషములెల్లను గాలద్రొక్కి వెలుగునకు నావలను వెల్గు వెలుగుజేరి నిలిచి నిర్గుణమందుటే ఇలా సమాధి చెలగు నేనట్లతడే పరమశివుడు వేమా. తాత్పర్యం: కలిగెడి దోషాలను కాళ్ళతో త్రొక్కి జ్ఞానదీపము పొందువాడు నిర్గుణుడై సమాధిలో ఉండి పరమశివునిగా కీర్తించబడతాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.